సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించిన ప్రధాని నరేంద్ర మోదీకి ప్రపంచ దేశాల నేతలు అభినందనలు తెలిపారు. ఇటలీ ప్రధాని జార్జియా మెలోని, శ్రీలంక అధ్యక్షుడు రణిల్ విక్రమ్ సింఘే, నేపాల్ ప్రధాని ప్రచండ మరోసారి విజయం సాధించిన మోదీకి శుభాకాంక్షలు తెలిపారు. భారత్తో కలిసి పనిచేసేందుకు ఎప్పుడూ సిద్ధంగా ఉంటామని వారు చెప్పారు. మారిషస్ ప్రధానమంత్రి ప్రవింద్ కుమార్ జుగ్నౌత్ కూడా చరిత్రాత్మక విజయం సాధించారంటూ మోదీకి అభినందనలు తెలియజేశారు. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా భారత్ మరింత ఉన్నతి సాధించాలని అభిలషించారు. ప్రధానికి మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ ముయిజ్జు శుభాకాంక్షలు తెలిపారు. ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాలను మరింత ముందుకు తీసుకువెళ్లేందుకు భారత్తో కలిసి పనిచేసేందుకు సిద్ధమని వివరించారు. భూటాన్ ప్రధాని షెరింగ్ తోగ్బే కూడా మోదీకి అభినందనలు తెలియజేశారు. భారత్ విజయవంతంగా ఎన్నికల ప్రక్రియను పూర్తి చేసిందని తెలిపిన అమెరికా విదేశాంగ మంత్రి అధికార ప్రతినిధి మాథ్యూ మిల్లర్ ఇరు దేశాల సన్నిహిత సంబంధాలు కొనసాగుతాయని భావిస్తున్నట్లు వివరించారు.